ఇది ఫస్ట్ వేసిన, ఇది సెకండ్ వేసిన, మొత్తం ఇట్లా అయిపోయింది ఇక. రెండు సైడ్లకు. నేను టేస్ట్ చేసి చెప్తా.
Happy new year అందరికీ, చూసే వాళ్ళకు, మన సబ్స్క్రైబర్లకి అందరికీ అందరికీ happy new year, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నువ్వు చెప్పురా.
Happy new year మా ఫ్యామిలీ తరపున అందరికీ.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ముందుగా అందరికీ happy new year అండి. మేమైతే పొద్దు పొద్దున లేచి ఆకిలోకి వాటర్ అయితే అల్లి ముగ్గు అయితే పెడుతున్నాము. ఈ ముగ్గులు అయితే బయట ఏం కొనుక్కోలేదు, మా ఇంట్లో ఉన్న అంటే షాపులు ఇంతకుముందు ఉన్నాయి అవే వేస్తున్నాము. ఒక 3 కలర్లే దొరికినాయి, అవన్నీ అన్ని రకాల కలర్లు ఉన్నాయి దొరకలేదు. ఏ ప్రజెంట్ అయితే దొరికిన వాటితో ఇప్పుడు ఉన్న అంటే ఉన్న వాటితో ఇల్లు తీసినాం అనమాట. నాకైతే వచ్చిన చిన్న ముగ్గు వేసిన, అంటే నాకు ముగ్గులు మస్తు పెద్ద పెద్ద ముగ్గులు కూడా వచ్చు. ఇట్లా 15 చుక్కల ముగ్గులు, 21 చుక్క ముగ్గు, ఇట్లా మస్తు రకరకాల ముగ్గులు వచ్చు. కానీ పెళ్ళైనాకైతే అవన్నీ వేయట్లేదు. ఏదో సింపుల్గా 5 చుక్కల ముగ్గు, 3 చుక్కల ముగ్గు పొద్దున వేసి వస్తా. ఈరోజు పండుగ కాబట్టి కొంచెం చిన్న డిజైన్ అయితే వేసిన. నేనైతే పెళ్లి కాక ముందుకైతే మస్తు ఇట్లా అంటే పొద్దున లేచినప్పటి నుంచి 8 దాకా ముగ్గేసి మంచిగా వచ్చిందా లేదా, మంచిగా వచ్చేదాకా కలర్లన్నీ నింపేదాన్ని. ఇప్పుడు అట్లా లేదు, ఉన్నదా ఇలా వేసినామా కథం పని అయిపోయింది అన్నట్టే. ఓవరాల్గా ముగ్గు అయితే ఇట్లా వచ్చింది. ఎట్లా వచ్చిందో కామెంట్ చేసి చిన్నగా అంటే చిన్నగా వేసిన. ఇంకా కొన్ని కలర్లు ఉంటే బాగుండు అనిపించింది. పింక్ కలరు, లేదంటే మళ్ళీ అది వంకాయ కలరు ఇట్లా ఉంటాయి కదా, కొన్ని కలర్లు దొరికితే బాగుండు, ఇంకా కొంచెం మంచి కొట్టు అనుకున్నా. ఇక తర్వాత పైనకొచ్చి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసి స్నానం చేసి ఇంత చాయ్ తాగి పిల్లలకు స్నానం చేసి జుట్లు వేస్తే వేసిన. నేను మా చిన్నోడైతే వేసుకోలేదు, మా తల ఆరాలని చెప్పి. శ్రద్ధ కొంచెం మారింది కాబట్టి ఆమెకు జుట్టు వేసేసిన. నేనైతే జుట్టు వేసుకోలేదు ఇంకా అప్పటికి. ఇక ఏంటి శ్రద్ధ చిన్నోడు పాలు తాగిర్రు, నేను బావ చాయ్ తాగిన మటుకులు వేసుకొని ఇక వంట స్టార్ట్ చేయాలి. టైం అయితే అప్పుడు 10, 10:30 అవుతుంది. ఇక మేము 31st రోజు స్పెషల్ ఏం చేసుకోలేదు కాబట్టి ఫస్ట్ రోజు అంటే జనవరి ఫస్ట్ రోజు అయినా స్పెషల్ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఏం చేయాలని ఆలోచిస్తున్నాక ఇక కేక్ చేద్దాం అనుకున్నా. అసలు యాక్చువల్ ఏంటంటే నేను 31st రోజు సాయంత్రమే ఇట్లా కేక్ చేసి లేకపోతే తెచ్చుకొనన్నా కట్ చేద్దామని అనుకున్నా నేను. బావతో అందాం అనుకున్నా. కానీ కొంచెం పనున్న వల్ల ఊరికి పోయినాము. మేము వచ్చేసరికి 8 అయింది. అంత పని చేసుకుంటారు 9 అయింది. వచ్చి వంట బింట అయ్యేసరికి లేట్ అయిపోయింది. సరే రేపు చేసుకుందాం అని చెప్పి ఊరుకున్నాను అనమాట. కాబట్టి ఈరోజు అయితే కేక్ చేస్తున్నా. కేకు వచ్చిన అంటే నాకు వచ్చిన విధంగా నేనైతే కొన్ని సెర్చ్ చేసిన, నాకేం రాదు కానీ వీడియోలు కొన్ని చూసిన. కాబట్టి మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులతోనే కేక్ అయితే వేద్దాం అనుకుంటున్నా ఈరోజు. ఎట్లా వస్తుందో ఏమో ట్రై అయితే చేస్తా. అది ఎట్లన్నా రాని, మంచిగా వస్తే మంచిగా రాని, చెడ్డ వస్తే పడేస్తాము, మంచిగా వస్తే తింటామని చెప్పి ఈరోజు కేక్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నా. నేను వీడియో మాట్లాడుతూ ఉంటే మా చిన్నోడు మా శ్రద్ధుడు ఆడుతారు, ఎప్పటికీ ఏడిపిస్తా ఉంటది. మీరు ఇంతకుముందు వీడియో కూడా ఫస్ట్ ఉంటది, నేను మాట్లాడుతుంటే వాడిని ఏడిపిస్తా ఉంటది, ఆడుకుంటాను కూడా ఏడిపిస్తది. ఒక్కొక్కసారి అయితే ఆడిపిస్తది మ్యాక్సిమం, కానీ ఎక్కువ శాతం అయితే ఏడిపించడానికి ట్రై చేస్తాను అనమాట మా శ్రద్ధ అయితే.
మా చిన్నోనికి కూడా కొంచెం సర్దయింది. జలుబయ్యి కొంచెం వాడు మస్తు సతాయిస్తుండు. నైట్ పండుకోలేదు. అంటే ఊర్లో పొంట తిరగడం వల్ల ఎట్లాగో కొంచెం సర్దయింది. మళ్ళీ నైట్ స్వెటర్ వేసుకోమంటే అస్సలు స్వెటర్ వేసుకోకుండా పండుకుంటుండు. గాఢ నిద్ర పోయినాక వేద్దామని సపరేట్గా నా పక్క పొంట వేసుకుని అన్నానుకో, నాకు నిద్ర వచ్చి నిద్ర పట్టి అటే నిద్ర పడుతుంది. ఆ చల్ల చలికి అట్లా అవుతుంది. మేలుకుతో ఉండగా అయితే అస్సలు స్వెటర్ వేసుకోవట్లేదు. మళ్ళీ పొద్దున్న లేసాడు, లేవ్వంగానే ఇప్పేస్తాడు వాడు. ఏ టైం కన్నా లేవని, 5కి లేవని, 5:30కి లేవని, లేవ్వంగానే ఫస్ట్ గుర్తొచ్చేదానికి స్వెటర్ ఇప్పమని ఏడుస్తాడు. ఇప్పలేదంటే ఇంకా రచ్చ రచ్చ చేస్తాడు, మస్తు మంకి చేస్తాడని చెప్పి ఇక వాడిని ఏడిపించేందుకని ఇట్లా స్వెటర్ వేయడం వల్ల ఏంటంటే మస్తు జలుబు అయింది. ఇట్లా కొంచెం చూస్తూ అంటే కొంచెం డల్లు కూడా అయింది. నిన్న మధ్యాహ్నం నుంచి డల్లు ఉండు, అసలు ఏం తింటలేడు. ఇక ఏంటిది అవైతే పోయాలి కొంచెం తులసాకు ఓమా దంచి పోస్తే తొందరగా కవర్ అయిపోతుంది. అసలు పొద్దున పోసి ఉండే, నాకు పని ఉండడం వల్ల పోయలేదు. ఈరోజు నైట్ అయినా పడుకునే ముందు పోస్తే కొంచెం కవర్ అవుతుంది.
ఒక 3 ఎగ్స్ తీసుకున్నా, ఒక కప్పు షుగరు, చక్కెర, ఒక హాఫ్ కంటే తక్కువ ఇదేంటి సన్ఫ్లవర్ నూనె, ఆయిల్ తీసుకున్నా, అంతే. ఏంటి మైదా పిండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తే ఇక.
ఇక ఇప్పటిదాకా అయితే కేక్ కావాల్సిన అంటే పదార్థాలు అయితే చూపించిన కదా, ఎగ్స్ అవన్నీ. ఫస్ట్ అయితే ఎగ్స్ కొట్టిపోస్తున్నా. నాకు ఎందుకో ఏమో ఎగ్స్ కొట్టి పోస్తున్నా కానీ స్మెల్ వస్తుందా ఎట్లా వస్తుందా అని కొట్టి పోసేటప్పుడు కొంచెం డౌట్ డౌట్ ఉండే. కానీ అన్ని వీడియోలు అయితే ఎగ్స్ పోసిర్రు, కొన్ని అయితే ఎగ్గు లేకుండా కూడా వేసిర్రు. ఎగ్గు పోయకుండా అంటే ఎగ్గును తీసేసి ఎగ్గు ప్లేస్లో పెరుగు పోసిర్రు. ఎగ్స్ ఉన్నాయి కదా చూద్దాం ఎట్లన్నా కానీ అని చెప్పి నేనైతే ఎగ్స్, ఇంకోటి పాలు చూపించలేదు. 3 ఎగ్గులు కొట్టి పోసిన, ఒక కప్పు షుగరు, ఒక కప్పు పాలు, హాఫ్ కంటే కొంచెం తక్కువ నూనె, అంటే 4 వేసి మిక్సీ పడుతున్నా. ఇంతకుముందు అన్ని చూపించిన, ఒక పాలు ఒకటి మిక్స్ చేసిన. వాటిని అయితే ఒక 5 నిమిషాల సేపు మిక్సీ పట్టిన, ఆపుకుంటా ఆపుకుంటా, ఎందుకంటే ఆ డబ్బా మొత్తం నిండి నేను అన్ని పోసేసరికి ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక 5 నిమిషాలు అయితే పట్టిన. తర్వాత ఇప్పుడు పిండి తీసుకుంటున్నా. అన్నీ ఒకటే కప్పుతో తీసుకుర్రు, నేను కూడా అట్లే ఒకటే కప్పుతో తీసుకుంటున్నా. కానీ ఒక కప్పు షుగర్కు ఒక కప్పు పిండే పోసిర్రు, నేనేమో ఒక కప్పున్నర పోసిన, ఎందుకంటే స్వీట్నెస్ ఎక్కువ అవుతుంది అని చెప్పి. ఇక షుగర్ తగ్గట్టు ఉంటేనేమో నెక్స్ట్ టైం ఏమో అట్లే ఒక కప్పుకు కప్పున్నర పోస్తా, లేదు మళ్ళీ షుగర్ తక్కువ అనిపించింది ఒక కప్పు పిండికి ఒక కప్పు షుగర్ పోస్తా అని చెప్పి. పిండిలో ఏమేసిన అంటే వంట సోడా వేసిన, కొంచెం సాల్ట్ వేసిన, బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలని చెప్పారు. కానీ నా దగ్గర బేకింగ్ పౌడర్ లేదు కాబట్టి అది స్కిప్ చేసేసిన. ఓన్లీ వంట సోడా కొంచెం ఉప్పు వేసిన. ఏ మిక్సీ పట్టింది అలా పోసి పిండిలా ఒక ఇంచుమించు 6 నుంచి 7 నిమిషాల దాకా ఇట్లా కలుపుతూనే ఉన్న. బురుగంతా మీదకి వచ్చింది కదా, ఎంత మంచిగా మిక్స్ అయితే అంత మంచిగా ఉంటుంది అంటే అంత అంటే మంచి మిక్స్ చేయడానికి అయితే ప్రయత్నించిన. ఇదేమో కేకు అలా పోసుకోవడానికి కొంచెం పెద్దదే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ పొంగుతుంది అట్లా అని అన్నారు కాబట్టి కొంచెం పెద్ద బౌల్ తీసుకొని కొంచెం నూనె పోసిన, ఆ బగోన్కి అయితే మొత్తం రాసిన. ఇంకోటి ఏంటంటే వెనిలా లైసెన్స్ ఇట్లా అట్లా అన్నారు కాబట్టి నా దగ్గర ఏ ఫ్లేవర్ లేదు కదా అని చెప్పి ఒక 2 ఇలాచీలు దంచేసిన ఫ్లేవర్ కోసం అని చెప్పి మర్చిపోయినా, లాస్ట్ మళ్ళీ గుర్తుకొచ్చింది ఇంకా నయ్యము. 2 ఇలాచీలు మంచిగా దంచి అలా వేసిన. ఇక ఇప్పుడు అక్కడ నూనె రాసిన కదా బగోన్లే, మళ్ళీ ఏంటిది ఏంటి మైదాపిండి వేసి పొడి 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 మొత్తము రాలగొట్టేసిన. అంటే ఎక్స్ట్రా రాలగొట్టి మొత్తం రౌండ్గా అయితే మంచిగా చల్లిన.
ఇలాచీలు వేసినాక మంచిగా కలపలేదని చెప్పి కలుపుతా ఉన్నా. అంతకన్నా ముందు ఏందంటే బగోని అంటే కొంచెం దొడ్డుపాటు బగోనే గ్యాస్ మీద పెట్టుకున్నా. సన్నందయితే తొందరగా మాడిపోతదని చెప్పి దొడ్డుదే పెట్టుకోమన్నారు. కాబట్టి దొడ్డుది బగోని పెట్టుకున్నా కొంచెంది. మళ్ళీ ఈ మనము కేక్ కోసి కూడా అలా పట్టాలి అన్నదనము. అంచులకి ఇట్లా ఆనకుండా చెప్పి దీనికి దానికి తగ్గట్టు చూసుకొని ఆ బగోని అయితే ఫస్ట్ మిక్స్ చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు పెట్టిన. తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్‌లో పెట్టినంక ఇది మిక్సీ అంటే మొత్తం కలుపుకుంది కేకుది బ్యాటర్. ఇక బగోన్‌లో పోసిన. మళ్ళీ ఏమన్నా గ్యాబు అది ఇది ఉంటుందని చెప్పి ఇట్లా కొంచెం టైట్ చేసేసి కింద స్టాండ్ పెట్టుకొని పైన మూత పెట్టుకున్నా. మళ్ళా ఇంకోటేందంటే ఆవిరి పోతదని చెప్పి పైన వాటర్ కూడా పెట్టుకున్నా. ఎందుకంటే తొందరగా కుక్ కావాలి, మంచిగా కుక్ కావాలని చెప్పి. ఓవర్ కొంతమంది ఓవెన్‌లో చేసిర్రు, కొంతమంది ఇట్లా చేసిర్రు, కొంతమంది ఉప్పు కూడా పోసిర్రు పై కింద. నేను ఇగ ఎట్లా అయితే ఒక ప్రాసెస్‌లో చేస్తే నెక్స్ట్ టైమ్ అనేది క్లారిటీ అయితే వస్తదని చెప్పి ఇట్లా చేస్తున్నా. ఇక బ్యాటర్ అలా పెట్టినాక ఏందంటే ఇటు సైడ్ పెద్దగా వస్తది పొయ్యి అని చెప్పి అటు సైడ్ సిమ్ అంటే మీడియం ఫ్లేమ్‌లో ఉండడానికి అక్కడ వేరే పొయ్యి మీద షిఫ్ట్ చేసేసిన. మళ్ళీ బియ్యం కడిగిన, ఎగ్స్ ఉడకబెట్టిన. ఇక మా పిల్లలైతే ఇద్దరు ఆడుకుంటా ఉండ్రు. మా చిన్నోనికైతే సర్దయిందని చెప్పిన వానికి నిద్ర వస్తుంది కానీ శ్వాస ఆడక సరిగ్గా నిద్ర పట్టట్లేదు. వాడు ఆ బడి మీద పండుకొని అటు ఇటు బొర్రుతా ఉండు. ఎగ్స్ అయితే ఉడికినాయి. ఇక మళ్ళీ పోజ్ చేస్తున్నా. ఈ చెక్క చెంచా అయితే గడికోసారి కడుగుతా ఉంటా. ఒక్కోసారి ఎందుకంటే కుండలు ఉంటేనేమో రెగ్యులర్‌గా ఆ స్పూన్‌తోనే కలుపుతా. లేదు కుండలు ఉండకపోతే స్టీల్ బౌన్‌లో వేరే దాంట్లో ఉన్నప్పుడు అది వాడ కాబట్టి ఓన్లీ కుండలు ఉన్నప్పుడు మాత్రమే నేను ఆ చెంచా అయితే వాడతా, చెక్క చెంచాను. ఉత్తప్పైతే స్టీల్ చెంచాలో వాడతా. ఎగ్గు టమాటా కాబట్టి టమాటాలు అయితే కోసేసిన. నేనైతే టమాటాలు ఉన్న ఇది ఏంటిది వాటర్‌నయితే మొత్తం పిండేస్తా. ఎందుకంటే పుల్ల పుల్ల ఉంటది టేస్ట్ అని చెప్పి నేను ఎప్పుడైనా మాక్సిమం పిండే ఏసేస్తా. ఓన్లీ ముక్కలు ముక్కలు ఏసేస్తా.
గుడ్లు ఉడకబెట్టి మూత అంటే వేడి పోతుంది, వేడి పోకుండా కొంచెం ఆవిరి ఉడకాలని చెప్పి మూత పెట్టిన వేడి నీళ్ళ మీద. వేడి గుడ్లు ఉడికి పక్క పెట్టిన ఉడకంగానే అట్లా చేస్తే మూత పెట్టిన. అది అట్లా వెళ్తానే లేదు ఇక. గంట కొలతన్నా నేను ఇప్పుడు.
అతకపోయిందా?
వెళ్తానే లేదు మరి అది. ఇట్లా అంటే కూడా కొంచెం తెలియదు మరి అందుకే. అయిందంతా.
పండు అయిపోతుంది.
కేక్ పెట్టినాక ఒక 40 నిమిషాల సేపు అట్లే ఉంచిన మీడియం ఫ్లేమ్‌ల. హై ఫ్లేమ్‌లో పెట్టలే, సిమ్‌లో పెట్టలే. ఓన్లీ మీడియం ఫ్లేమ్‌లో 40 నిమిషాలు ఉంచిన. తర్వాత తీస్తే ఈ విధంగా వచ్చింది. మంచిగా కనిపిస్తుంది చూడడానికైతే. కానీ టేస్ట్ ఎట్లుంటదని కొంచెం అనిపించింది నాకు. స్మెల్ కొంచెం వస్తుంది. ఏంటిది కేక్ స్మెల్ కాకుండా కొంచెం పాల పాల స్మెల్ అయితే వచ్చింది. కేక్ స్మెల్ అయితే రాలేదు నేను చేసిన కేక్ అయితే. ఇక ఏంటిది అంటే ఇది చాకు పెట్టి చూసిన ఉడికిందా లేదా, మరి పచ్చి పచ్చిగా ఉందంటే ఉడికినట్టు అనిపించింది. ఇక సైడ్‌లో కూడా మనకు కేక్ ఎట్లా ఉంటుందో అట్లయితే వచ్చింది. మళ్ళా డౌట్ వచ్చింది ఉడికిందో లేదో అని చెప్పి ఇంకొక దగ్గర పెట్టిన. ఇక అంటే చాకు అయితే ఏం అంటుకోలేదు కాబట్టి బ్యాటర్ అయితే రెడీ అయిందని చెప్పి ఇక తీద్దామని తీస్తే అలా నేను ఎగ్జాక్ట్ అలా పట్టేదే పెట్టిన అనమాట. సైడ్‌లోకి ఆంతలేదు కానీ పెట్టేటప్పుడు మంచిగా పెట్టినా కానీ తీసేటప్పుడు వేడిగా ఉంటుంది, తీనికి రాలేదు నాకు. బావని వచ్చి తీయమంటే బావ అయితే తీసిండు.
చూస్తుంటే మంచి టెంప్టింగ్ ఉంది కానీ టేస్ట్ ఎట్లుంటుందో అనిపించింది నాకైతే. స్మెల్ అయితే కేక్ స్మెల్ వస్తలేదు, పాల స్మెల్ వస్తుంది. నాకు అది కూడా కొంచెం డౌట్ వచ్చింది అనమాట. సరే ఏమైతే ఏముందిరే అని చెప్పి తీసినాము. మళ్ళీ నేను ప్రెస్ చేస్తున్నా దాని మీద, మరి పచ్చి పచ్చి ఉందా ఇట్లా అని చెప్తే నేను మూత పెట్టినా కాబట్టి కొంచెం ఆవిరికి పైన అయితే పచ్చి ఉంది, కొంచెం కొంచెం సైడ్లకు మంచిగా స్టిఫ్గా ఉంది కానీ ఒక మిడిల్ మాత్రమే కొంచెం పచ్చి అనిపించింది. ఇక సర్లే మొత్తం అయితే తీస్తా మరి ఇంకా మాడిపోతా అని చెప్పి తీసిన. నిన్నటికైతే 2024 అయితే కంప్లీట్ అయింది కదా. మీకు ఎంతమందికి 2024 మంచి అనిపించిందా, చెడ్డ అనిపించిందా, మీ లైఫ్ ఎట్లా అంటే ఉందో కామెంట్ చేయరి. మాకైతే రెండు అంటే 2024 అయితే అస్సలు అచ్చురాలే, అసలు మంచి అనిపించలేదు. ఫస్ట్ నుంచి మొదలు పెడితే ఎండింగ్ వరకు మాకు టెన్షన్ టెన్షనే ఉండేది. మొత్తంలో ఆ ఇయర్లో మంచిగా అనిపించింది అంటే మేము ఒక కొంచెం ల్యాండ్ తీసుకున్నాం కదా, అదొక్కటే మంచి పని. మిగతా మొత్తం మా మైండ్ టెన్షను, ఇంట్లో ప్రాబ్లమ్స్ అంతా అట్లా అనిపించింది. కానీ ఈ ఇయర్ అన్నా మంచిగా కావాలని కోరుకుంటున్నా. అలాగే మా సబ్స్క్రైబర్కు, చూసే వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా ఈ ఇయర్ మంచిగా జరగాలని కోరుకుంటున్నా. మాతో పాటు మీకు కూడా. మాకు జనవరి స్టార్టింగ్ నుంచి నిన్న డిసెంబర్ ఎండింగ్ వరకు, నిన్నటి వరకు కూడా మేమంతా నిన్న కూడా కొంచెము అంటే మనీ ప్రాబ్లం ఉండి అంత అటు ఇటు తిరిగేసినాం. అంటే జనవరి అంటే డిసెంబర్ 31 రోజు కూడా మేము పైసల కోసం కొంచెం స్ట్రగుల్ అయితే అయినాము. కాబట్టి మాకు జనవరి నుంచి డిసెంబర్ వరకు అస్సలు నచ్చరాలే, అస్సలు ఏం మంచిగా అనిపించలే, మస్తు స్ట్రగుల్ అయినా మేము. మా పెళ్ళైన ఇన్ని ఏళ్ళ పెళ్ళైన ఫస్ట్ ఇయర్ ఇట్లా అయినాం స్ట్రగుల్. తర్వాత 9 సంవత్సరాలకు మళ్ళీ ఇయర్ అయితే అట్లా అనిపించింది. మిడిల్ 8 సంవత్సరాలు అయితే మంచి పైసలు మంచి చేతులు ఉన్నాయి, మంచి అనుకున్న పని చేసేసినాం. కానీ ఈ ఇయర్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. కనీసం 2025 అన్న ఈ ఇయర్ అన్న మంచిగా జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీకు కూడా అందరికీ మంచిగా జరగాలనుకుంటున్నా. కేక్ అయితే బ్యాటర్ మంచిగా వెళ్ళింది, ఏం అతుక్కుపోలేదు, మంచిగా ఎట్లా వెళ్తో అట్లా ఎట్లా వెళ్తో అనుకున్నా కానీ మంచిగా వెళ్ళింది. స్పాంజీ లెక్క మంచిగా ఉంది. చూడు వచ్చిన కొద్ది స్పాంజీ లెక్క ఉంది. ఇక కట్ చేసినాం, మంచి ముక్క కూడా మంచి షేప్ వచ్చింది. ఒక్క డౌట్ ఏంటంటే టేస్ట్ ఎట్లుంటుందని అని కొంచెం డౌట్ ఉందనమాట. నేను కేకును కట్ చేస్తున్నా కానీ శ్రద్ధ అయితే నాకు తెలియకుండా తినేసింది. ఎట్లుందిరా అంటే మంచిగా ఉందని చెప్పింది. కొంచెం ఆమె తిన్నది. ఇక నేను తింటా మరి చూస్తా అని చెప్పి తిందామని తింటున్నా. ఇంకోటి మరి చుంచుతో చునుగుతుందా లేకపోతే ఎట్లుంటుంది అని గట్టిగా ఉందంటే మంచిగా స్మూత్గానే వచ్చింది. కానీ టేస్ట్ ఎట్లుందని చెప్తా నేను. నాకు అంటే ఓన్ నేనేం అబద్ధం చెప్పట్లేదు. టేస్ట్ అయితే కొంచెం మంచిగా ఉంది, సప్పగా అయింది. కొంచెం పాల స్మెల్ వస్తుందని చెప్పిన కదా, పాల పాల స్మెల్ వచ్చింది. అంటే కొంచెం కుక్ అయ్యేది ఉండే, ఇంకొక 5-10 నిమిషాలు కుక్ అయ్యేది ఉండే అని అనిపించింది నాకైతే. ఇక పర్లేదు, not bad. ఒక కప్పు షుగర్కు ఒక కప్పు మైదం పిండి పోస్తే కొంచెం స్వీట్నెస్ వచ్చేది. నేను కప్పున్నర పోసిన కాబట్టి స్వీట్నెస్ కొంచెం తగ్గింది. సరే అని చెప్పి నేను మళ్ళీ ఏంది మేము కొంచెం తిన్నాక మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే పెట్టిన. ఇక అది కుక్ అయిందా లేదా చూడాలి అసలు, అది మళ్ళీ చూపిస్తాను నేను వీడియోలో. మనిషి కొంచెం తిన్నాక మళ్ళీ పెట్టిన, పెట్టి ఒక 10 నిమిషాలు కుక్ చేసిన తర్వాత ఇక మేమైతే అందరం కలిసి తింటున్నాము. మా చిన్నోడుకి చెప్పిన సర్దైందని చెప్పి నన్ను అసలు ఇడవట్లేదని చెప్పి ఇక పైన కూర్చొని తింటున్నా. అప్పటిదాకా కొద్దిసేపు కింద కూర్చున్నా, తర్వాత మళ్ళీ వాడు ఏడుస్తుందని చెప్పి బెడ్ పైన కూర్చొని తింటున్నా. బావ అయితే ఆల్రెడీ తినేసిండు. మా చిన్నోడు ఇంకేం తినలేదు, పొద్దున కొంచెం పాలాలు అటుకులు తినడు అంతే. ఇప్పుడైతే ఆ కేక్ ఎట్లుందో చూపిస్తా, అసలు నేను కూడా ఓపెన్ చేయలేదు. ఓకేనా ఫ్రెండ్స్?
పెట్టిన మళ్ళీ రిటర్న్ వేసి పెట్టిన. ఇటు సైడ్ మంచిగా కుక్ అయింది, ఇటు సైడ్ మంచిగా ఉందో లేదని బాగా తిన్నాడు, మంచిగా ఉంది అంటుండు. అప్పుడు పాలు పాలు ఉంది కదా స్మెల్ అయితే. ఇప్పుడు ఇటు కూడా ఇట్లా అయిపోయింది. ఇది ఫస్ట్ వేసిన, ఇది సెకండ్ వేసిన, మొత్తం ఇట్లా అయిపోయింది ఇక. రెండు సైడ్లకు. నేను టేస్ట్ చేసి చెప్తా.
తిను.
తిన్నాను.
తిన్నా.
అప్పటికిప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? నిజంగా నిజంగా చెప్పు, అబద్ధం చెప్పు.
కొంచెం. అప్పుడు జర పిండి పిండి ఉండే, కొంచెం మెత్త మెత్తగా ఉండే, కానీ ఇప్పుడు కూడా మెత్త మెత్తగా ఉంది, కానీ టేస్ట్ మంచిగా ఉంది. డబల్ రొట్టె లెక్క ఉన్నది.
అప్పుడు మంచి లేదా?
అప్పుడు కూడా అట్లా అనిపించింది. మధ్యలో తినలేదు, మధ్యలో జర పిండి పిండి అనిపించింది. కొంచెం ఉడకబెడితే మంచిగా అవుతుందని, ఆ చుట్టూ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, అట్లా వస్తుందని చుట్టూ జర కాలినట్టు అవుతుంది కదా.
కొంచెం ఉప్పు తాగాలి, చక్కెర కూడా తక్కువైంది ఇలా.
కొంచెం తక్కువ ఉన్నది. అట్లే ఉండాలి, మరి ఎక్కువ ఉండదు. కొంచెం
ఎట్లా అట్లాగే చేసిన పర్లేదు, మంచిగా ఉంది, not bad కదా.
బాగుంది, ఓకే, అప్పుడప్పుడు చేయొచ్చు.
పైసలు తప్పితే బయట ఫుడ్ తప్పుతుంది.
కేక్ తయారు చేసుకోవాలి, హ్యాపీ బర్త్డే రాసుకుంటే అయిపోయి మీద క్రీమ్ తెచ్చుకొని కొనుక్కోవాలి.
ఆ క్రీమ్ కూడా మంచిగా ఉంది.
ఆ క్రీమ్ కేక్ కట్ చేసినాక క్రీమ్ చూసేయాలి.
మా ఒక డన్. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు అందరికి ఒకసారి.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, చూసే వాళ్ళకు, మన సబ్స్క్రైబర్లకి, అందరికీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. నువ్వు చెప్పురా.
హ్యాపీ న్యూ ఇయర్ మా ఫ్యామిలీ తరపున అందరికీ.
చెప్పురా, చెప్పు, హాయ్ చెప్పు.
ఇప్పుడు మంచిగా ఉంది, జర పిండి పిండి లేదు. Done, bye.
right.